సీలేరు గవర్నమెంట్ హాస్పిటల్లో స‌కాలంలో వైద్యం అందక 2 నెలల చిన్నారి మృతి. అల్లూరి జిల్లా గూడెం కొత్తవీధి మండలం దుప్పిలవాడ పంచాయతీ వలసగెడ్డ కాలనీకు చెందిన సోమరాకు చెందిన 2 నెలల చిన్నారికి అనారోగ్యం చేయడంతో సీలేరు పీహెచ్‌సీకు తీసుకెళ్లారు. అయితే అక్కడ వైద్యాధికారి లేరని, ఇక్కడ చిన్నపిల్లల వైద్య నిపుణులు లేరని తల్లిదండ్రులను నవజాతి శిశువును పంపించేశారు. దీంతో చిన్నారిని ఏం చేయాలో తెలియక ఇంటికి తీసుకువెళ్లిపోయారు. ఈ నేపథ్యంలో ఆదివారం రాత్రి 11 గంటల సమయంలో మరలా చిన్నారికి అస్వస్థత చేకూరడంతో సీలేరు పీహెచ్‌సీకు తీసుకెళ్లారు. ఆ సమయానికి చిన్నారి పరిస్థితి విషమంగా ఉండటంతో అంబులెన్స్లో చింతూరు తీసుకెళ్తుండగా మార్గ మధ్యలో చిన్నారి మరణించింది. సీలేరు పీహెచ్‌సీ వైద్య సిబ్బంది నిర్లక్ష్యం కారణంగా తమ చిన్నారి మరణించిందని చిన్నారి తండ్రి సొన్ను ఆరోపించారు. దీనిపై సీలేరు పీహెచ్‌సీ వైద్యాధికారి మస్తాన్ వల్లీను వివరణ కోరగా, ఆదివారం మాకు సెలవు దినం కావడంతో ఆన్ కాల్లో వైద్య సేవలు అందించామని, వైద్య సిబ్బంది నిర్లక్ష్యమేమీ లేదని అన్నారు.
ఈరోజు ఉదయం వలసపల్లి కాలనీ వాళ్ళు నాకు ఫోన్ చేశారు. అన్న, మేము హాస్పిటల్ దగ్గర, సీలేరు హాస్పిటల్ దగ్గర ఉన్నాం, ఒకసారి రండి అని చెప్పారు. వచ్చి వాళ్ళని ఇక్కడ ఏం జరిగిందని అడగగా, నేను ఉదయం మాకు 2 నెలల పాపకి హాస్పిటల్కి తీసుకొచ్చాం జాయిన్ చేయమని. వాళ్ళ అక్కడ అడ్మిట్ చేసుకోలేదు, అలాగనేసి రిఫర్లు కూడా రాయలేదు. మేము ఏం చేయాలో తెలియక ఇంటికి తీసుకెళ్ళిపోయాం. నైటు సీరియస్గా ఉంటే అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చింది. అంబులెన్స్తో మళ్ళీ మాకు సీలేరు తీసుకొచ్చి రిఫరల్ చింతూరు రాశారు. చింతూరు వెళ్తే మధ్యలో మోతుగూడెం మధ్యలో చనిపోయింది అని చెప్పడం జరిగింది. ఇదే విషయం మేము డాక్టర్ గారిని వివరణ అడిగితే, వాళ్ళు రావడం అయితే నిన్న మధ్యాహ్నం వచ్చారు, కానీ మేము రిఫరల్ రాస్తానంటే వాళ్ళు ఉండలేదు, వెళ్ళిపోయారనేసి డాక్టర్ గారు చెప్తున్నారు. అయితే వాళ్ళు చదువుకోకపోవడం వల్ల నిజంగా మాకు అడ్మిట్ చేసుకొని రాసుంటే మేము ఉందాం కదా అనేసి పేషెంట్ అంటున్నారు. అయితే ఓపీ రాయలే, ఇక్కడికి వచ్చాక మాకు ఓపీ రాయలేదండి. ఓపీ రాసుంటే కంపల్సరీ మేము ఇక్కడ ముందు ఓపీ రాయకుండా మమ్మల్ని ఇక్కడ పట్టించుకోలేదు, అందుకే మేము వెళ్ళిపోయామనేసి పేషెంట్ వాళ్ళు చెప్తున్నారు. అయితే డాక్టర్ గారిని వివరణ అడిగితే, మీరు పై ఏ సుపీరియర్కి చెప్పినా సరే మాకు నిన్న ఆదివారం సెలవు, మేము చేయాల్సిన అవసరం లేదనేసి డాక్టర్ గారు చెప్తున్నారు. ఇక్కడ
ఈరోజు పాప చనిపోయింది కారణం వీళ్ళ నిర్లక్ష్యమే.
ఈరోజు పాప ఇక్కడ చనిపోవడానికి కారణం ఈ డాక్టర్స్ను ఈ స్టాఫ్ నిర్లక్ష్యం వల్లే ఈరోజు పాప చనిపోయింది.
డ్యూటీ నర్సు.
అదే ఈ సంఘటన మీద మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు?
ఇది మేము కూటమి ప్రభుత్వం నుంచి ఈ విషయాన్ని మేము మా పై స్థాయి మా ఎమ్మెల్యే గారికి కానీ ఎంపీ గారికి కానీ తెలియజేస్తామని చెప్తున్నాము.
సార్, నా పేరు పాంకి కృష్ణమూర్తి సార్, వలసగడ్డ కాలనీ సార్. నిన్న మధ్యాహ్నం 12 గంటలకు తీసుకొచ్చాం సార్.
ఏమైంది పాపకి?
పాపకి ఆవేశము, దగ్గు వలన ఊపిరి ఇది ఆడట్లేదు సార్. దానివల్ల భయపడి హాస్పిటల్ తీసుకొచ్చాం సార్. తీసుకొచ్చి ఇక్కడ మేడం గారు చెప్తే గలే ఇక్కడ చిన్న పాపలకి చూడము, చింతూరు లేకపోతే చింతపల్లి తీసుకెళ్ళాలి అన్నారు సార్. అలాగంటే గలే ఓపీ కూడా రాలేదు సార్. కనీసం ఆగండి, చీటీ అని రాసి ఇస్తాను, చింతపల్లి లేకపోతే చింతూరు అని తీసుకెళ్ళండి అని చెప్పలేదు సార్. మేము గలే బయటకు వచ్చి వెళ్ళిపోయాము సార్, ప్రైవేట్ కాడ చూపిద్దామని. ప్రైవేట్కి తీసుకెళ్తే ఇది గవర్నమెంట్లో చేస్తారు, ప్రైవేట్ చేయము, మాకు తెలియదు ఇది అన్నారు సార్. అంతే సార్, మరి ఇంటికి తీసుకెళ్ళాము.
మళ్ళీ మళ్ళీ ఎప్పుడు తీసుకొచ్చారు హాస్పిటల్కి?
మళ్ళీ ఇంకా నైట్ బాగా సీరియస్ అయిపోతే గలే మాయ వచ్చింది సార్. ఫోన్ చేస్తే వెంటనే వచ్చినాక మాయ వాళ్ళు వచ్చారు సార్. అంతే సార్.
ఒకసారి ఆగండి.
మేడం, ఫస్ట్ వచ్చినాక ఫస్ట్ నేను ఎంటర్ అయ్యాను. అయినాక మేడం పాపకు బాగలేదు, ఎన్ని నెలలు అంటే 2 నెలలు అన్నాను. ఏం చేయాలంటే సార్, మేడం దగ్గుకి ఇది లాగాలంటే అవ్వదు ఇక్కడ అన్నావు.
అన్నా కదా. అన్నాను కదా.
అన్నావు కదా మేడం.
అన్న తర్వాత ఏం చెప్పాను?
మరి రాలేదంటున్నారండి, రాలేదంటున్నారు ఇతను.
పెద్ద హాస్పిటల్ ఏంటండి, ఇద్దరు ఆడాలి, ఇతను వెళ్ళిపోయిన తర్వాత ఇద్దరు ఆడాలు వచ్చారండి. వచ్చిన తర్వాత నేనేం చెప్పానంటే ఇక్కడ చేసే పని కాదు, చిన్నపిల్లల డాక్టర్ చూపించాలి అనేసరికి వాళ్ళిద్దరు ఏం చేశారంటే, నువ్వు మళ్ళీ మాట్లాడదు, వాళ్ళిద్దరు ఏం చేశారంటే మాట్లాడుకున్నారండి. రిఫర్ చేయాలనేటప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ మాట్లాడుకుంటారు కదా, వెళ్ళాలా వద్దాలా, డబ్బులు చూసుకోవాలి, అలా మాట్లాడుకుంటున్నారేమో నడిచి వెళ్ళిపోయి అనుకున్నాను. ఆ తర్వాత మళ్ళీ లోపలికి రాలేదండి, అక్కడి నుంచి అలా వెళ్ళిపోయారు వాళ్ళు. ఇప్పుడు లోపలికి వచ్చి మాతోని మేడం రిఫర్ చేయాలంటున్నారు కదా, ఏం చేయాలని చెప్తే రాసే ఏదో ఒకటి మా దగ్గర ఉన్నంత మట్టుగా ఆక్సిజన్ అని పెడితే ఏదో ఒకటి చేస్తాను కదా. వాళ్ళు మాట్లాడుకుంటే ఇంకా అత్తయ్య వెళ్ళిపోయారండి, రాలేదు లోపలికి. ఇంకా
మీరు హాస్పిటల్కి వచ్చి ఎంతసేపు ఉన్నారు లోపల?
ఎంతసేపు కూడా ఉండలేదండి.
ఎక్కువ లేదు, ఒక 5 నిమిషాలు ఇలాగున్నాము అంతే. ఒక 5 నిమిషాలు, కనీసం
అంతలోనే ట్రీట్మెంట్ అయిపోద్దండి. రాగా నేను చెప్పిన మాటకి మీరు వెళ్ళిపోయారు.
5 నిమిషాల లోపు ఆయన చెప్పాలి కదా మేడం. వచ్చిన వెంటనే
ఒక మాట చెప్పాలి కదా మేడం.
ఏంటి
ఇప్పుడు 5 నిమిషాలు, 5 నిమిషాలు ఉండేరు, ఒక మాట చెప్పాలి కదా
ఇప్పుడు మీరు కిందకి రిఫర్ చేయాలి అన్నప్పుడు రాసిస్తాం కూర్చోండి అనేసి
మేడం.
కూర్చోండి అని చెప్పి ఒక మాట అంటారు కదా.
అడిగారు కదా.
ఇప్పుడు పంపించాలి అన్న రాసి పంపించాలంటే ఎలాగో
రాసిస్తామన్న మాట
అలా కాదు సార్, పంపించాలి
రాసి ఇవ్వాలి.
కూర్చోండి, ఒక 10 నిమిషాలు
అంటే
పంపిస్తాం అంటేనే రాసి ఇవ్వడం
కూర్చోండి రాస్తాం అని చెప్తారు కదండి మామూలుగా
మీరు ఏం చేయాలి
కదా సార్.
ఇప్పుడు వాళ్ళు
ఆడవారికి అన్నా కదండి.
ఇప్పుడు? మాకు అలా సార్, డాక్టర్ గారు, సార్, డాక్టర్ గారు,
మాట ఇప్పుడు పంపించాలి అనే విషయం ఏంటి? రాసి పంపిస్తాం కదా.
రిఫరల్ అంటేనే మనం అంబులెన్స్ ఇచ్చి పంపిస్తామని కదండి.
డాక్టర్ గారు, అలా కాదు, ఒక నిమిషం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వాళ్ళు ఏమనుకుంటారంటే ఇక్కడ రాగానే ఓపీ రాస్తే మాకు ట్రీట్మెంట్ చేస్తారు, డాక్టర్ దగ్గర వెళ్ళడానికి అని చెప్పేసి ఓపీ.
మేము ఇక్కడ నుంచి బయటకి పంపిస్తాము అంటే అర్థమే, బయటికి వెళ్ళాలి అంటే అర్థమే మనం పంపిస్తామని.
అలా కాదు సార్, ఫస్ట్ ఓపీ రాయాలి కదా.
అది మీరు అనుకుంటారండి. వాళ్ళ దృష్టిలో ఏంటంటే ఓపీ ఉంటేనే స్లిప్ ఉండాలండి.
వాళ్ళు అలా కాదు, స్లిప్ రాసి ఇవ్వాలి కదా, స్లిప్ రాసిస్తే కదా మేము వెళ్తాం
స్లిప్ ఉంటేనే స్లిప్ ఇవ్వలేదు
అది వెళ్ళేటప్పుడు ఇస్తాం
అనుకుంటారు.
వాళ్ళండి.
ఎలాగో.
వాళ్ళకి తెలియదు కదండి, స్లిప్ ఉండాలి కదండి.
వీళ్ళు ఏమంటున్నారు సార్ అయితే, మేము అక్కడ లోన్కి వెళ్ళినా పట్టించుకోవట్లేదు, మళ్ళీ మీరు రెండోసారి వెళ్తే కూడా పట్టించుకోరని.
ఇప్పుడు మీరు.